హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Lavanya randoms. ఇవాళ వచ్చేసి మనము కూకట్పల్లి చందన బ్రదర్స్ బ్రాంచ్లో ఉన్నాము. ఇవాళ బ్లాక్ బీడ్స్ కలెక్షన్ చూడబోతున్నాము. ఇది వన్ లైన్ మోడల్ అండి. దీనికి మధ్య మధ్యలో గోల్డ్ బాల్స్ తోటి చేశారు. లోపల బ్లాక్ బీడ్స్ వేసి పైన గోల్డ్ తోటి వీవింగ్ అనేది ఇచ్చేది ఇచ్చారు. ఇది జడ అల్లకం అంటారండి ఇది. దీని నెట్ వెయిట్ వచ్చి ట్వంటీ త్రీ పాయింట్ త్రీ. దీని ప్రైస్ కావాలంటే డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. ఇవన్నీ మనకి లైట్ వెయిట్లోనే వస్తుంది. మేము చెప్తుంది నెట్ వెయిట్ ఒకటే అండి, గ్రాస్ వెయిట్ కూడా ఉండిద్ది దీనికి. ఇది ఇంకొక డిజైన్ అండి. ఇది చైన్ వచ్చేసి చూడండి, కింద డాలర్ మాత్రం రాలేదు. మీకు డాలర్ కానీ కావాలంటే అక్కడ చాలా మోడల్స్ ఉంటాయి. ఏ మోడల్ మీకు నచ్చినట్లయితే ఆ మోడల్ వాళ్ళకి ఫిక్స్ చేసి ఇస్తారు. ఇది చైన్ చూడండి, అక్కడక్కడ మధ్యలో బాల్స్ వచ్చి మధ్య మధ్యలో కొంచెం చైన్స్ మోడల్ లాగా ఫోర్ ఫోర్ లేయర్ లాగా ఇచ్చారు. ఇది దీని నెట్ వెయిట్ వచ్చేసి twenty three point one. Gross weight కూడా ఉండిద్దండి మళ్ళీ ఎక్స్ట్రా. ఇది ఇంకొక మోడల్ అండి. దీనికి డాలర్ వెయిట్ వేరు, చైన్ వెయిట్ వేరుగా వస్తుంది. దీన్ని కూడా సేమ్ బాల్స్ మధ్యలో black beads gold and collection తోటి కొంచెం బాల్స్ టైప్లో కూడా ఇచ్చారు చైన్స్లో మాత్రం. చూడండి, చైన్ డిజైన్లో రూబీస్ మోడల్ కూడా ఇచ్చారు. దీని net weight dollar net weight వచ్చి four point one, chain net weight వచ్చి ఎయిటీన్ పాయింట్ త్రీ. మీకు కానీ డిజైన్ కానీ నచ్చినట్టయితే స్క్రీన్ స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. ఇది ఇంకొక డిజైను. దీనిది కొంచెం డాలర్ వచ్చేసి లక్ష్మీదేవి డాలరు, డాలర్ వెయిట్ మాత్రం ఫైవ్ పాయింట్ వన్. దీని చైన్ మోడల్ వచ్చేసి టూ లేయర్లో ఇచ్చారు, మధ్య మధ్యలో గోల్డ్ తోటి ప్యాచెస్ లాగా ఇచ్చారు. దీని నెట్ వెయిట్ వచ్చేసి సెవెంటీన్ పాయింట్ టూ గ్రామ్స్లో వస్తుంది మీకు. చాలా మంచి డిజైను. ఇంకొక డిజైను ఇది. దీని చైన్ మాత్రం త్రీ లేయర్లో వచ్చింది. ఇది డాలర్ మాత్రం లక్ష్మీదేవి కాదు, నార్మల్గా వచ్చింది. దీని నెట్ వెయిట్ మాత్రం twenty eight point seven, dollar weight మాత్రం ఫైవ్ పాయింట్ సెవెన్. ఇది కొత్త డిజైన్ అండి. ఇంకొక మీకు చైన్ మోడల్ మాత్రం మీకు త్రీ లేయర్స్లో వచ్చింది. మధ్యలో దీంట్లో గోల్డ్ అనేది ఎక్కువ ఇచ్చారు, నల్ల పూసలు మాత్రం తక్కువ ఇచ్చారు. అందుకే మనకి కొంచెం వెయిట్ ఎక్కువగా పడుతుంది ఇది. దీని డాలర్ మాత్రం ప్లెయిన్గా కొన్ని ఫ్లవర్స్తో యాడ్ చేశారు.
ఇది ఇంకొక మోడల్. ఇది కూడా సేమ్ డాలర్ వచ్చి ప్లెయిన్గా వచ్చింది. ప్లెయిన్గా అంటే లక్ష్మీదేవి అట్లాగే ఏం కాకుండా కొంచెం డిజైన్తో యాడ్ చేసి ఇచ్చారు. చైన్ వచ్చేసి కొంచెం ప్యాచెస్లా, కొంచెం బ్లాక్ బీడ్స్, గోల్డ్, దీంట్లో కూడా కొంచెం గోల్డ్ వెయిట్ అనేది ఎక్కువగా ఉండిద్ది. దీని నెట్ వెయిట్ వచ్చేసి ట్వంటీ ఫోర్ పాయింట్ ఎయిట్. దీనికి కొంచెం ఎమరాల్డ్ పెయింటింగ్ అని కూడా యాడ్ చేశారు. ఇది ఇంకొక మోడల్ అండి. దీని డాలర్లో మాత్రం బ్లాక్ స్టోన్ కూడా యాడ్ చేశారు. పైన చైన్కి వచ్చేసరికి బ్లాక్ బీడ్స్ టూ లైన్స్ ఇచ్చి వన్ లైన్ మాత్రం గోల్డ్ ఇచ్చారు. దీని dollar net weight eight point six, పైన చైన్ నెట్ వెయిట్ మాత్రం ట్వంటీ వన్ పాయింట్ సిక్స్ గ్రామ్స్లో వస్తుంది మీకు. కంపల్సరీగా ప్రతి దానికి నెట్ వెయిటే చెప్తున్నాం మేము, గ్రాస్ వెయిట్ ఉండిద్దని. ఇది మాత్రం ఇంకొక మోడలు. ఇది మాత్రం సింపుల్ డిజైన్లో ఇచ్చారు. ఇది పైన చైన్ వచ్చేసి టూ లేయర్స్లోనే ఇచ్చారు. కొంచెం కొంచెం గోల్డ్, కొంచెం కొంచెం బ్లాక్ బీడ్స్ ఇచ్చారు. దీని నెట్ వెయిట్ వచ్చేసి sixteen point zero, dollar weight మాత్రం ఫోర్ పాయింట్ సెవెన్. ఇది ఇంకొక మోడల్ అండి. ఇది లక్ష్మీదేవి డాలర్తో చాలా చిన్న లక్ష్మీదేవి డాలరు, సింపుల్గా ఉంది. పైన చైన్ మాత్రం చాలా కొత్త డిజైన్ అండి ఇది. ఓన్లీ ఈ ఇలాంటి కొత్త డిజైన్స్ చిక్కాలంటే ఓన్లీ మన చందన బ్రదర్స్ కూకట్పల్లి బ్రాంచ్లో ఉంటాయి. దీని నెట్ వెయిట్ వచ్చేసి డాలర్ వెయిట్ మాత్రం five point two, chain weight మాత్రం ట్వంటీ వన్ పాయింట్ జీరో వస్తుంది. ఇది చాలా అంటే చాలా కొత్త డిజైన్ అండి. పైనంతా వన్ లేయర్లో గోల్డ్ ఇస్తున్నారు. డాలర్ మాత్రం లక్ష్మీదేవి పికాక్తో చాలా సూపర్గా ఉంది. పైన చైన్స్లో మాత్రం కొంచెం బ్లాక్ బీడ్స్ అనేది యాడ్ చేశారు. దీని నెట్ వెయిట్ వచ్చేసి డాలర్ మాత్రం three point four, chain weight మాత్రం టెన్ గ్రామ్స్లోనే వస్తుంది. చాలా మాత్రం తక్కువ గ్రామ్స్లోనే మీకు అందిస్తున్నారు ఇల్లు. ఇది డాలర్ లేకుండా మీకు ఒక మోడల్ అనేది తీసుకొచ్చాము. కానీ మనకి డాలర్ మాత్రం కావాలంటే అక్కడ డాలర్ ఆప్షన్స్ కూడా చాలా ఉన్నాయి. మనకి ఏది నచ్చితే వాళ్ళు అది ఫిట్ చేసి ఇస్తారు. ఇది చూడండి, బ్లాక్ బీడ్స్ అనేది కొంచెం తక్కువగా ఉండి గోల్డ్ ఎక్కువగా ఇచ్చారు. ఇది ఇంకొక మోడల్. ఇది మనకి చాలా సింపుల్గా డాలర్ ఇచ్చారు. ఆ డాలర్ వెయిట్ కూడా ఫైవ్ ఫైవ్ పాయింట్ ఫైవే అండి. లక్ష్మీదేవితో ఇచ్చారు. పైన చైన్ మోడల్స్కి వచ్చేళ్ళకే త్రీ లేయర్స్లో ఇచ్చారు. ఈసారి వెరైటీగా మనకి మధ్యలో one layer go black beads ఇచ్చి అటు ఇటు టూ లేయర్స్ గోల్డ్ ఇచ్చారు. చైన్ వెయిట్ మాత్రం ట్వంటీ త్రీ పాయింట్ టూకే వస్తుంది. ఇది ఇంకొక మోడల్ అండి. పైన ఇది జడల్లకం అంటారు. బ్లాక్ బీడ్స్ అండ్ గోల్డ్. దీనికి మాత్రం బ్లాక్ బీడ్స్ ఎక్కువగా వచ్చింది, గోల్డ్ మాత్రం తక్కువగా వచ్చింది. కింద డాలర్ చూడండి, రాంపర్వరం అండ్ పికాక్స్ డిజైన్స్లో ఇచ్చారు స్టోన్స్ తోటి. చైన్ నెట్ వెయిట్ వచ్చేసి eighteen point four, dollar net weight వచ్చేసి ఫైవ్ పాయింట్ సిక్స్.
ఇది ఇంకొక మోడల్. దీంట్లో మాత్రం పైన చైన్ మాత్రం యాస్టీజ్గా ఇచ్చారు, సేమ్ ఇంతకుముందు వాటికి ఇచ్చినట్టే ఇచ్చారు. డాలర్ మాత్రం ప్లెయిన్గా కొంచెం స్మాల్ సైజులో ఇచ్చారు. చైన్ నెట్ వెయిట్ వచ్చేసి sixty point six, dollar weight మాత్రం ఫోర్ పాయింట్ ఫైవ్లోనే వచ్చింది. ఇది ఇంకొక కొత్త డిజైన్ అండి ఇది. దీని డాలర్లో మాత్రం ఫ్లవర్ యాడ్ చేసి బ్లాక్ స్టోన్స్ అనేది యాడ్ చేశారు. పైన యాస్టీజ్గా మనకి చైన్ మాత్రం త్రీ లేయర్స్లో వచ్చినాయి, మధ్య లేయర్లో మాత్రం గోల్డ్ ఉంది. దీని నెట్ వెయిట్ వచ్చేసి ట్వంటీ పాయింట్ ఫోర్. ఇది ఒక కొత్త డిజైన్ అండి. మళ్ళీ పైనంతా మెడ చుట్టూరు కొంచెం బ్లాక్ బిట్స్ ఎక్కువ ఇచ్చి కిందంతా స్టోన్స్ తక్కువ ఇచ్చి గోల్డ్ ఎక్కువ ఇచ్చారు. దీని నెట్ వెయిట్ వచ్చేసి ట్వంటీ వన్ పాయింట్ వన్. ఇది ఇంకొక డిజైన్ అండి. స్మాల్ డాలర్ తోటి పైన చైన్ వచ్చేసేసి బాల్డ్ డిజైన్స్ ఇచ్చి మనకి బంచెస్ బంచెస్గా బ్లాక్ బిట్స్ అనేది ఇచ్చారు. దీని డాలర్ నెట్ వెయిట్ వచ్చేసి six point five, chain net weight వచ్చేసి ట్వంటీ పాయింట్ ఫైవ్. ఇది ఇంకొక డిజైన్ అండి. పైన చైన్ చూడండి చాలా మోడల్గా ఉంది. డాలర్ మాత్రం లక్ష్మీదేవి డాలర్. డాలర్ వెయిట్ వచ్చి four point six, chain weight వచ్చేసి ఫోర్టీన్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్లోనే వస్తుంది.